డాక్టర్ తాటికొండ రాజన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నారాయణగిరి గ్రామానికి సంబంధించినటువంటి రామరెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవన్నీ అసత్య ఆరోపణలు. ఆరోపణలు కూడా అధికారుల మీద మరియు ప్రజాప్రతినిధి మీద మరియు మా తాటికొండ రాజన్న మీద డైరెక్ట్గా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని ఖండిస్తున్నాము వేలేరు మండల భారత రాష్ట్ర సమితి తరపున. మరియు ఒక గుంట కూడా లేదు, అటవీ శాఖ మీద ఒక గుంట కూడా లేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. 4 మండలాల మధ్యలో ఉన్నటువంటి 3975 ఎకరాలు కలిగినటువంటి అటవీ శాఖ సంబంధించిన భూమిని కనీసం ఒక గుంట కూడా లేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది.
సార్. సార్, నేను కాల్ చేస్తాను సార్.
కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు ఈ ప్యారచూట్ లీడర్. మరియు రామరెడ్డి గారు, నీ యొక్క ఊర్లో వచ్చి మేము బహిరంగ చర్చ చేస్తే నీ విషయం మొత్తం బయటపడుతుంది. కడియం సిఆర్ ప్రతి మండలంలో కొంతమందిని పెంపుడు కుక్కలను పెంచి పోషించి మరి ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేసుకుంటూ కుళ్ళు కుతంత్రాలతోటి రాజన్న మీద విష ప్రచారం గత కొన్ని సంవత్సరాల క్రితం చేసినటువంటి అసత్య ప్రచారాలు కూడా మనం అందరం చూసాం. అవన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మరి 213, 214 గల సర్వే నెంబర్లలో ఉన్నటువంటి భూమిని నాకు 3 ఎకరాలు ఉంది, మా నాన్న సంపాదించినటువంటి భూమి అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. మరి 3 ఎకరాల భూమి అయితే 214లో సర్వే నెంబర్ 214లో ఉన్నటువంటి ఈ 18 ఎకరాల భూమి ఎక్కడి నుంచి వచ్చింది మరి నీకు? మరి 213 భూమి షేక్ మహమ్మద్ అలీ గారి పేరు మీద ఉన్నటువంటి భూమిని, మరి 214 సర్వే గల భూమి మీద ఉన్నటువంటి 18 ఎకరాలు, ఈ రెండు సర్వే గల భూమిని నజీర్ గారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయబోతున్నారని తెలిసి అధికారులు మందలించడం వల్ల చివరి ప్రయత్నంలో అది ఆగిపోయింది. మరి ఈ ప్రయత్నాన్ని పసిగట్టినటువంటి స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత తాటికొండ రాజయ్య గారు ప్రశ్నిస్తే నువ్వు వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు మీ యొక్క గ్రామంలో మీరు మాట్లాడినటువంటి కొన్ని వీడియోలు కూడా మాకు రావడం జరిగింది. అంటే నీ యొక్క పర్సనల్ యాటిట్యూడ్ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ మీడియా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియో. మరి మీరు ఎలక్షన్ల ముందు మరి కడియం శ్రీహరి గారు పిలుపు మేరకు వచ్చి మీ ఊర్లో యువతను ఎట్లా తాగుడుకు బానిస చేస్తున్నారో మరియు నీ యొక్క భవిష్యత్తు ఏంటిదో, నీ యొక్క మేము అనద్దు కానీ మీరు ఏం చేస్తారో మొత్తం అందరికీ తెలుసు. ఇంకొకసారి తాటికొండ రాజయ్య గారి మీద ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన మాజీ ఉప ముఖ్యమంత్రి వారి పేరు మీద మీరు అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం ఖబర్దారని మేము దీన్ని హెచ్చరిస్తున్నాం. మరియు ఇట్లాంటి నాయకులు ప్రతి మండలంలో కొంతమంది ఉన్నారు. తన యొక్క డంకా మోగించడానికి తన వెంట ఒక మందను తీసుకుపోయి మరి అక్కడ ఉన్నటువంటి నాయకులను కూడా మీరు విష ప్రచారంతో పర్సనల్ టార్గెట్ పెట్టి మీరు సొంత నాయకులను మరియు వేరే పార్టీ నాయకులను కూడా మీరు టార్గెట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కూడా రెడ్ బుక్ మేము మెయింటైన్ చేస్తున్నాము. అధికారులు కానీ కడియం శ్రీహరి ఎలాంటి అధికారుల మీద ఒత్తిడి చేసి కేసులు పెట్టినా కూడా మేమందరం కూడా నోట్ చేసుకుంటాము. మా గవర్నమెంట్ రాబోతుంది, మళ్ళీ వచ్చిన తర్వాత మా యొక్క నాయకులకు మీ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాము. ఇంకొకసారి తాటికొండ రాజయ్య గారి పేరు మీద ఎవరైనా విష ప్రచారం చేసినా కూడా, ఎలాంటి పర్సనల్ టార్గెట్ చేసినా కూడా మేము ఉపేక్షించమని చెప్పేసి హెచ్చరిస్తూ.